నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల పరిషత్ సమావేశ మందిరంలో మంగళవారం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఎంపీపీ గంధాల శంకరయ్య అధ్యక్షతన డిప్యూటీ ఎంపీడీఓ పెంచల శ్యామ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సమావేశంలో ఆయా శాఖల అధికారులు తమ శాఖల ద్వారా మండల అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి అందిస్తున్న సేవలను వివరించారు. ఈ సందర్భంగా ఎంపీపీ గంధాల శంకరయ్య మాట్లాడుతూ అధికారులు అభివృద్ధి పనులను సకాలంలో పూర్తి చేయాలన్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరించే వారి పట్ల తాము కూడా కఠినంగా వ్యవహరిస్తామన్నారు. అనంతరం పలువురు అధికారులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో vice M P P Kailasam Lavanyareddy, M P T C Addanki Mamata, deputy tahsildar Gopikrishna, వివిధ శాఖల మండల అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
హెడ్ క్వార్టర్లో వర్క్ చేస్తున్నాను. సో ఈ మహిళా శిశు సంక్షేమ శాఖ నందు గర్భవతులు, బాలింతలందరికీ కూడా ప్రతి నెల పౌష్టికాహారం పంపిణీ చేయడము, ప్రీ స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల పిల్లలందరికీ కూడా పూర్వ ప్రాథమిక విద్యను ఆటపాటలతో కూడిన.
జరిగింది రెవెన్యూ సదస్సుల కింద. ఆ రెవెన్యూ సదస్సులు కూడా మెజారిటీ వచ్చిన అర్జీలు ఇవే వచ్చాయి. ఏదైనా సరే ఒక అర్జీని వచ్చినప్పుడు, వాళ్ళ అర్జీ పెట్టుకున్నప్పుడు మనం ఆ అర్జీని శాఖాపరంగా మనకి కొన్ని పరిమితులు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి వాటిలన్నింటినీ మనం పరిగణలోకి తీసుకుంటూ ప్రతి విషయానికి కొన్నిటికి ప్రత్యామ్నాయాలు ఉంటాయి, కొన్నిటికి ఉండవు. ఉన్న వాటికైనా కూడా మనం స్పష్టంగా వాళ్ళకి చెప్పగలిగితే ఆ యొక్క అర్జీదారుడు పూర్తిగా సంతృప్తి చెంది ఎప్పటికప్పుడు మనకి ఎవ్రీ మండే వచ్చేటివి కూడా మేము వాటిల్ని పరిశీలించి ఇన్ టైంలో అడ్రస్ చేసి పాజిటివ్ రెడ్రసల్ కూడా చేయడం జరుగుతుంది.
చంద్రప్రసాద్, పంచాయతీ సెక్రటరీ, రావూరు గ్రామ పంచాయతీ కింద పనిచేస్తున్నాను. ఇప్పటి వరకు ఎంపీడీఓగా వ్యవహరించినటువంటి పెంచల శ్యామ్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. పెంచల శ్యామ్ గారు ఎక్కడున్నా కూడా ఆ, చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా ఆయన ఉన్నత స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
మండలంలో మొత్తం ముప్పై నాలుగు సంఘబంధాల్లో పన్నెండు వందల డెబ్బై ఎనిమిది పొదుపు సంఘాల్లో పన్నెండు వేల ఎనిమిది వందల పది మంది సభ్యులుగా ఉన్నారు. ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మనకు ఐదు వందల డెబ్బై ఒక్క సంఘాలకు గాను మనకు ఆరు అరవై ఒక్క కోటి డెబ్బై ఒక్క లక్ష మనకి టార్గెట్గా ఇవ్వడం జరిగింది బ్యాంకు రుణాలకు సంబంధించి. ఈ టార్గెట్లో మనం ఇప్పటి వరకు ఇరవై రెండు కోట్ల నలభై నాలుగు లక్షలు మనం సాధించడం జరిగింది. గ్రూపులకి రుణాలు ఇప్పించడం జరిగింది.
పరిషత్లో ఎనిమిది వేల రెండు వందల చిల్లర దాకా పెన్షన్లు మనం కోట్ల రూపాయలు ఇస్తున్నాము. ఈ పెన్షన్ పంపిణీ మనకు ఒకటో తేదీకి జిల్లా వ్యాప్తంగా మనం వన్ టూ ప్లేస్లో కొనసాగుతూ మన సెక్రటరీ స్టాఫ్, మన పంచాయతీ సెక్రటరీలు, అదేవిధంగా నేను మా అన్ని పంచాయతీలు కలిగి తిరుగుతూ ఉదయాన్నే ఎటువంటి సాంకేతిక లోపం లేకుండా మన ఆఫీస్ నుంచి ఏఓ గారు, స్టాఫ్ అందరూ కూడా చాలా శ్రద్ధతో ఇస్తున్నాము. ఒక పెన్షన్లు ఇవ్వడమే కాదు, మనకు డే టు డే ఒక్కొక్క కొత్త పథకం మనం గవర్నమెంట్ చెప్పి వీక్లీ కానీ డైలీ కానీ మార్నింగు ఈవినింగు కలెక్టర్ గారు, సిఇఓ గారు వీళ్ళంతా పూర్తిగా వాటి మీద ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే దాన్ని స్టెప్ బై స్టెప్ పంచాయతీ కార్యదర్శి నుంచి ఇంజనీరింగ్ అసిస్టెంట్, వెల్ఫేరు అక్కడ వాళ్ళు పనిచేస్తూనే ఈ దీన్ని ఆన్లైన్ చేస్తూ ఎటువంటి మనం ఒక వన్ స్టేజ్ వన్ గోల్ పెట్టుకుంటే ఒక మూడో నాలుగో స్థాయిలో ఉంటాము. ఆ స్థాయిలో ఉండేదానికి ప్రయత్నిస్తూ ప్రతి ప్రతి విషయాన్ని కూలంకషంగా ఏదన్నా అవసరమైతే రాత్రి పగులు అని శబ్దం లేకుండా జిల్లా స్థాయిలో కన్స్ కన్సల్ట్ దానికి ఒక ఒక అధికారులు నియమించుంటారు, వాళ్ళతో మాట్లాడి చేస్తున్నాము. ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఒక రకంగా గౌరవప్రదమైన స్థాయిలో ఉన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి మీ అందరికీ.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.